ఓం నమ శివాయ. ఈరోజు వచ్చి వీడియో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు ఒకే చోట ఉండి మనము అభిషేకం ఎలా చేయాలనేది చూపిస్తాను, వీడియోలో చూసేయండి. మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే చోట ఉన్నది ఎక్కడంటారా, ఇది ఆంధ్రాలోనండి, ద్రాక్షారామ భీమేశ్వర్ టెంపుల్లో ఉంటారండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురును ఒకే చోట అండి వెలిసేరండి. మనము ఎప్పుడైనా సరే అండి ద్రాక్షారం వెళ్ళేటప్పుడు ఈ గుడిని అయితే దర్శించండి, మర్చిపోకండి. మనం ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా ఆ కోరికలు అయితే నెరవేరుతాయటండి. అక్కడ ఉన్న భక్తులందరూ చెప్తున్నారండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి వెళ్తా. నేను కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఇదే ఫస్ట్ టైం ఒకే చోట చూసానండి, ఎప్పుడూ చూడలేదండి. అందరూ ఏంటి వాటర్ వేస్తున్నారు అనుకున్నానండి. అక్కడ పంతులు గారిని అయితేనండి అడిగానండి, ఏంటండి ఇక్కడ ప్రత్యేకత అంటేనండి, మీకు సంతానం లేని వాళ్ళకి సంతానం ఇస్తారమ్మా, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తారమ్మా, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాన్ని సమకూరుస్తారమ్మా అని అన్నీ దేనికైనా సరే అండి మీరు మొక్కుకోనండి. ఆ స్వామివారిని మనసుతో భక్తితో ఆ స్వామివారితోనండి కోరిక అనేది చెప్పుకోనండి. మీరు మళ్ళీ నా కోరిక నెరవేరితే నేను 108 బిందెలతో అభిషేకం చేస్తానని మొక్కుకోవాలన్నారండి. సరే అనుకునండి, నేను కూడానండి స్వామివారిని అయితే దర్శించుకున్నానండి. రెండు కళ్ళు చాలా సరిపోలేదండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఒకే చోట ఇలా అభిషేకం బిందు నీళ్లతో అయితేనండి చాలా బాగా అనిపించిందండి. అందరూ చాలామంది భక్తులు అయితే ఉన్నారండి. ఇలా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అభిషేకం అయితే ఇలాగండి నీ కోనేరు ముందే ఉంటుందండి. ఆ కోనేరు నుంచి నీళ్లు తెచ్చి ఇలా అభిషేకం చేస్తున్నారండి. చూడండి మనకి ఎంత చూడండి ఎంత అదృష్టం అండి ఇలాగ స్వామివారికి అభిషేకం చేయడం అండి. మనకి గర్భగుడిలో కూడా కాదండి, మనకి అక్కడ బయట అండి, బయట ఒక చెట్టులోనండి ఇలా వెలిసేరండి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అండి. మనకు అక్కడ పంతులు గారు ఉంటారండి. మనం ఏదైనా సరే అండి, మనం దేనికోసం అయితేనండి అభిషేకం చేయాలనుకుంటామో ఆయన అయితే చెప్తారండి. మనం ఇలా ఇలా అనుకుంటే మనం మాకు ఇలా బాధ అనిపిస్తుందండి అంటే స్వామివారికి ఎలా అనేది మనకు అక్కడ పంతులు గారు మన గోత్రాలతో అభిషేకం అయితే చాలా బాగా చేశారండి. చాలా మంచిగా అనిపించిందండి నాకైతేనండి. నేను ఫస్ట్ టైం అండి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎలా చూడడం అండి. ఇలాగండి ఇక్కడ చెట్టు చుట్టూనండి 9 ప్రదర్శనలు చేసండి. తర్వాత అండి మనం మొక్కుకునండి. ఆ మొక్కు తీరిన తర్వాత ఇలాగ వచ్చండి 108 ప్రదర్శనాలు 108 బిందెలు అయితేనండి స్వామివారికి అభిషేకం చేయాలట ఇలా అన్నారండి.
ఆ త్రిమూర్తులకండి 108 బిందె నీళ్లతో అభిషేకం చేస్తే చాలండి, అంతకన్నా ఏమి కోరుకుంటలేదండి.
ఇదిగోండి కోనేరు కూడా దగ్గరగానే ఉందండి. ఆ అభిషేకానికే ప్రీతిపాత్రుడై మనం అనుకున్న కోరికలు నెరవేరుస్తాడండి ఆ స్వామివారు. కంపల్సరిగా మీరు ఎప్పుడైనా అటు సైడ్.